ఆకాశం బద్దలైందా? అంతగా కనీవిని ఎరగని రీతిలో భారీ వర్షాలు. కృష్ణానదికి వరద పెరుగుతోంది. క్రమంగా ఆ వరద పదకొండు పాయింట్ నాలుగు ఏడు లక్షల క్యూసెక్కుల రికార్డు స్థాయికి చేరుకుంది. విజయవాడలోని ప్రకాశం బ్యారేజ్ గేట్లన్నీ ఎత్తి నీటిని కిందికి వదిలినా వరద ఉధృతి మాత్రం ఏమాత్రం తగ్గకుండా బ్యారేజీని దడదడలాడిస్తోంది. ఒక్కసారి ఊహించండి, ఆ సమయంలో ప్రకాశం బ్యారేజ్ కూలిపోతే పదుల సంఖ్యలో లంక గ్రామాలు నామరూపాలు లేకుండా పోతాయి. కనీసం ఒక లక్ష మంది ప్రజలు జలసమాధి అయిపోతారు. వేల ఎకరాల పొలాలు నీట మునిగి సుమారు పది లక్షల మంది రైతుల జీవితంలో కోలుకోలేనంతగా దెబ్బతింటారు. ఆ జల ప్రళయాన్ని ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా. సరిగ్గా బెంగుళూరులో ఉన్న జగన్ అదే ఊహించుకున్నాడు. గతంలో తాను అధికారంలో ఉన్నప్పుడు తన నిర్లక్ష్యం కారణంగా అన్నమయ్య డ్యాం గేట్లు కొట్టుకుపోయి ఐదు ఊళ్లు నామరూపాలు లేకుండా పోవడం, యాభై మంది చనిపోయిన ఘటన గుర్తొచ్చింది. ఒక సైకో నవ్వు నవ్వుకున్నాడు. Y C P M L C Talasila Raghuram, Y C P మాజీ ఎంపీ నందిగాం సురేష్లను పిలిచి తన ప్లాన్ చెప్పాడు. వెంటనే రఘురాం మేనల్లుడు కోమటి రామ్మోహన్, నందిగాం సురేష్ అనుచరుడు వక్కలగడ్డ ఉషాద్రి రంగంలోకి దిగారు. కట్ చేస్తే నలభై యాభై టన్నుల బరువున్న మూడు బోట్లు ఒకేసారి వరదలో వేగంగా కొట్టుకుంటూ వచ్చి ప్రకాశం బ్యారేజీకి బలంగా గుద్దుకున్నాయి. చల్లని తల్లి కనుక దుర్గమ్మ జగన్ కుట్రను గ్రహించిందో ఏమో, బోట్లు బ్యారేజీ ఫిల్లర్లను కాకుండా కౌంటర్ వెయిట్లను మాత్రమే డ్యామేజ్ చేశాయి. లక్ష మంది ప్రజలకు జల ప్రళయ గండం తప్పింది. ప్రకాశం బ్యారేజ్ కూలిపోయి అంతమంది చనిపోతే జగన్కి ఏం లాభమంటారా? ప్రజలు చీకొట్టినా జగన్కు ఇంకా సిగ్గు రాలేదు, పదవి మీద ఆశ చావలేదు. అందుకే కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే ఢిల్లీ వెళ్లి రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేశాడు. కానీ దానివల్ల ఉపయోగం లేకపోయింది. ఇప్పుడు గనక లక్ష మంది చనిపోతే చంద్రబాబు ప్రభుత్వానికి చెడ్డ పేరొస్తుంది, ప్రభుత్వం కూలిపోతుంది. అప్పుడు తిరిగి ప్రజలు తననే ఎన్నుకుంటారు. ఇది జగన్ ప్లాన్. అధికారం కోసం బాబాయినే చంపినవాడు, తల్లిని చెల్లిని ఇంటి నుండి వెళ్లగొట్టినవాడు, చంద్రబాబుకు చెడ్డ పేరు రావాలని ముప్పై మంది పింఛన్దారులను అన్యాయంగా పొట్టన పెట్టుకున్నాడు. అలాంటి జగన్ ఇలాంటి ప్లాన్ వేయలేడా? ఇంతకు కుట్రకు ఆధారాలేంటి అంటే చాలా ఉన్నాయి. ఒక్కో బోటు ఖరీదు యాభై లక్షల పైనే ఉంటుంది. అంటే మూడు బోట్లు కలిపి రెండు కోట్ల విలువ చేస్తాయి. అంత విలువైన బోట్ల కోసం ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఆ బోట్లు మావి అంటూ క్లెయిమ్ చేయలేదు. వరద వచ్చే ముందు రోజు ఉద్దండరాయనిపాలెం వైపు గట్టిగా ఉండే ఈ బోట్లను గొల్లపూడి వైపు తరలించారు. ఎమ్మెల్సీ తలశిల రఘురాం పలు దఫాలుగా వచ్చి ఈ బోట్లను పరిశీలించి వెళ్లినట్టు సాక్షులు తెలిపారు. ఇంతటి భారీ పడవలను కేవలం ప్లాస్టిక్ రోపులతో కట్టారు. అది కూడా మూడు పడవలను కలిపే కట్టారు. వాళ్లు ప్లాన్ చేసినట్టుగానే ప్లాస్టిక్ తాడు తెగి ఆ మూడు పడవలు వరదలకు కొట్టుకొచ్చి వేగంగా ప్రకాశం బ్యారేజీని తాకాయి. జగన్ అధికారంలో ఉండగా తలశిల, నందిగాం కలిసి ఇసుకను తవ్వి ఈ బోట్ల ద్వారానే అక్రమంగా రవాణా చేసేవారు. కుట్రకు ఇంతకన్నా ఆధారాలు ఇంకేం కావాలి? బుడమేరు వరదలకు కారణం జగన్మోహన్ రెడ్డి, అతని పార్టీ నేతలు కారణం కాదా? బుడమేరు వరదల్లో నలభై రెండు మంది చనిపోతే ఆ పాపం ఎవరిది?
జగన్ది కాదా? అలాంటి స్వార్థపరుడు అధికారం కోసం ఎంతకైనా తెగిస్తాడు, ఎంత మందినైనా బలిపెడతాడు. ap ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త.
తొందరగా కష్టపడుతూ ఉన్నారు. ఇప్పుడు అంటే ఇంకా సెవెంటీన్ టన్స్ వచ్చేసింది యాజ్ టీజ్గా.
పైన క్లోజ్ చేసి హండ్రెడ్ ఎస్ ఎస్
ఆల్రెడీ చేసి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వర్క్ అయ్యి ఇదైంది కాబట్టి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ పెయింటింగ్ చేస్తాం. ఇక్కడేమో మనకి అరవై తొమ్మిదిలో ఒకటి మునిగిపోయి ఉంది సార్. ఆ మునిగిపోయిన దాని మీద
ఒకదాన్ని ఒకటి జాయింట్ అయిపోయింది.
జాయింట్ అయిపోయింది సార్.
అది అది
అవతల ఇంకోటి ఉంది సార్, అది కూడా సార్, అది కూడా కిందకి పడి ఉంది. దాని మీద కూడా ఎక్కువ ఉంది. ఇది ఇది తీస్తే కానీ మిగతా తీయటానికి లేదు సార్.
ఇది తీయాలి ముందు, అంటే ఇంకా కట్ చేసి పడేయడం
ముందు ఇది తీయాలి సార్, అంతే. ఈ నీళ్ళ అంటే ఈ పైన అంటే కట్ చేస్తారు, నీళ్ళలో కట్ చేసేది వాళ్ళు చేయగలరు.
అంతే. అది మామూలుగా అలా వచ్చి పడిందంటారా లేకపోతే
లేదు, మూడు కలిసి వచ్చినట్టే లింక్ చేసే ఉన్నాయి సార్.
లింక్ చేసి ఉన్నాయి ఉదాహరణకు ఒకటి.
మనకు వచ్చేటప్పుడు ఫోటోలు కొంతమంది దగ్గర ఉన్నాయి సార్.
నేను అదే చెప్పి ఇప్పుడు సపోజ్ ఫస్ట్ పడవ వచ్చి దీన్ని
సార్
అవును సార్, ఎస్ సార్.
కొట్టింది అనుకోండి, దాంట్లో ఇంకో పది నిమిషాలు ఐదు నిమిషాలు గ్యాప్ ఉంటే ఆటోమేటిక్గా ఇక్కడ ప్రవాహం తగ్గిపోద్ది. ఇది ఈ కాలం దగ్గర తగ్గిపోద్ది ఎప్పుడు ఇది వచ్చిందో ఆ కాలం వైపు వెళ్తుంది రెండోది.
అవును అవును, అవతల వేరే విలేజ్ మూడు.
అలా వెళ్ళకుండా ఒక చోటకి వచ్చిందంటే లంకే ఉంది, అటు ఇటు పోకండి.
అవును సార్, అదే వీలైనంత రేపే.
రేపే చూసండి, ఇప్పుడు ఎర్లీ అవర్స్లో మొదలు పెట్టండి.
ఎస్ సార్,
రేపు ఏదో రకంగా క్లియర్ చేయాలి. మీకు ఎఫెక్ట్ ఎక్కువ పెట్టండి.
అంతే సార్. ఎఫర్ట్.
మొన్నటి వరకు సార్ వాటర్ ఫైవ్ వరకు ఉండే సార్. అంటే కదా సార్, వెలాసిటీ ఎక్కువ ఉండేను, ప్లస్ లెవెన్ ల్యాక్స్ ఉండే కాబట్టి హైట్ ఇప్పుడు కిందికి దిగిపోయింది సార్ వాటర్ టూ ల్యాక్స్ వస్తుంది.
దీంట్లోకి లాగం సార్.
లాగడం అయితే దీనికి ఆపోజిట్లో పెడతారు.
అటే లాగు. అవును.
ప్రకాశం బ్యారేజీ ముప్పు పెట్టాలి, ఈ యొక్క ప్రభుత్వానికి ఊపిరి సలపనవ్వకుండా సమస్యలు సృష్టించాలనేటువంటి ఒక కుట్రతో ప్రయత్నం ఉన్నట్టుగా కనపడుతూ ఉంది. పడవలు ఢీకొట్టి దెబ్బతిన్నటువంటి కౌంటర్ వెయిట్స్ ఏవైతే మూడు కౌంటర్ వెయిట్లు ఉన్నాయో చాలా సమర్థవంతంగా, ఎందుకంటే పదిహేను పద్దెనిమిది రోజులు సమయం పట్టేటువంటి ఆ కౌంటర్ వెయిట్స్ని కేవలం ఐదు రోజుల్లోనే మరి మా ఇంజనీర్లు, అదేవిధంగా కన్నం నాయుడు గారు వీళ్ళంతా ఒక టీముగా వర్క్ చేసి ఆ పదిహేడు టన్నులు కూడా కాంక్రీట్ దిమ్ముతూ ఉంటే అట్లా డిలే అవుతుందని వాళ్ళ టెక్నాలజీని ఐరన్ కూడా ఉపయోగించి సేమ్ అదే వెయిట్ని క్లియర్ చేసి విత్ ఇన్ ఫైవ్ డేస్లో అమర్చేశారు. కానీ వైసీపీ కుట్రతో ఏదైతే పడవలు ఏదైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు కూడా మూడు బొట్లు కూడా కలిసి వచ్చినాయి అని చెప్పి కూడా కొంతమంది వీడియోస్ కూడా పెడుతూ ఉన్నారు. అంటే ఇది ఉద్దేశపూర్వకంగానే, కుట్రపూరితంగానే, ఎందుకంటే ఒక నలభై టన్నులు ఒక పడవని మూడు పడవలకు మిక్స్ చేసి మూడు నలభై నూట ఇరవై టన్నుల వెయిట్ని ఒకేసారి ప్రకాశం బ్యారేజ్ మీదకి, అది కూడా పీక్ స్టేజ్లో పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్కుల నీరు వచ్చేటువంటి సమయంలో పంపించారని అంటే నిజంగా ఎంత కుట్ర, మాకు కూడా ఎంత బాధ, ఆవేదన ఒక రైతు బిడ్డగా కూడా. ఎందుకంటే ఇవాళ చుక్క నీరు లేక అలమటించేటువంటి ప్రాంతాలను మనం చూసాం. కనీసం గుక్కెడు నీళ్లు లేక అలమటించేటువంటి ప్రజలను చూసాం. అటువంటి దాహార్తిని, అన్నదాతల్ని ఆదుకునేటువంటి ప్రకాశం బ్యారేజీ లాంటి దాని మీద కూడా ఇట్లాంటి కుట్రలు పొందితే అంటే ఇంకా తమకు అధికారం లేదు కాబట్టి ఆ ప్రజల మీద కక్ష సాధించాలి, మాకు ఒక్క సీటు కూడా ఇవ్వని జిల్లాలు కాబట్టి ఆ జిల్లాలే తుడిచిపెట్టుకోపోవాలి అనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు ప్రతిపక్షం ఉందా అనేటువంటి బాధ, ఆవేదన ఈవేళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి కక్ష ఏదైనా ఉంటే పార్టీ పరంగా మా మీద చూపినా పర్వాలేదు, కానీ ప్రజల మీద చూపించేటువంటి విధంగా ఇలా వందల సంవత్సరాలు ప్రజలకి సేవలు అందించేటువంటి బ్యారేజీల మీద చూపిస్తే ఈ రాష్ట్రం ఏమైపోతుంది, రేపు తెలుగు జాతికి ఏమైపోతుంది? వంద నూట ఇరవై టన్నుల వెయిట్ను ఒకసారి పంపించిన దాని మీదతే ఇంత పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగినట్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే నిజంగా అది కౌంటర్ వెయిట్ను కాకుండా ఏదైతే ఆ స్ట్రక్చర్ని కనుక తగిలి ఉంటే ఆ స్ట్రక్చర్ ఎఫెక్ట్ అవుతే నిజంగా ఈ యొక్క రెండు మూడు జిల్లాలు కూడా తుడిచిపెట్టుకుని బంగాళాఖాతంలో కలిసిపోయి దివిసీమ కంటే కూడా ఎక్కువ నష్టం జరిగేటువంటి పరిస్థితి, దుస్థితి ఉంటుంది. మరి ఈవేళ ఏదైతే చాలా క్లియర్గా నిన్ననే ఎవరైతే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా రిమాండ్కి పంపించడం జరిగింది. ఏదైతే ఈవేళ వాస్తవాలు కూడా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. చాలా క్లియర్గా ఎవరైతే రామ్మోహన్ మరి ఆయన తలసిర రఘురాముకి మేనల్లుడు దగ్గర రిలేషన్ అని చెప్తూ ఉన్నారు. ఎవరైతే ఆయన ఉషాద్రి ఎవరైతే ఉన్నారో పక్కా వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళందరూ కూడా గతంలో అక్రమంగా ఇసుకను ఉపయోగించేటటువంటి పడవలని చెప్పి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇందా ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఈవేళ ఎవరైతే నేరస్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ ముసుగులో వస్తూ ఉన్నారు ప్రజల దగ్గరికి, నేరస్తులు నేరస్తులుగానే చూస్తామని ఇందాక ముఖ్యమంత్రి గారు గారు చెప్పారు. ఖచ్చితంగా రేపు తెలుగు రాష్ట్ర భవిష్యత్తు చూస్తా, ఏదైతే తెలుగు ప్రజల భవిష్యత్తు చూస్తా ఆ నేరస్తులు నేరస్తులుగానే శిక్షిస్తామనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ.